కురుపక్షానికి karna సేనాధిపతి అయిన 16వ రోజు జరిగిన యుద్ధాలలో సహదేవునికి దుశ్శాసనునికి నడుమ జరిగిన యుద్ధం గురించి ధృతరాష్ట్రునితో సంజయుడు ఇలా చెప్పసాగాడు. దుశ్శాసనుడు సహదేవుడు తలపడటం చూసి అక్కడ ఉన్న మహారథులు పెద్దగా సింహనాదాలు చేశారు, ఉత్తరీయాలను ఊపారు. క్రుద్ధుడు దానిష్కుడైన దుశ్శాసనుడు బలిష్ఠుడైన సహదేవుని వక్షస్థలం కేసి 3 బాణాలు వేశాడు. అప్పుడు సహదేవుడు దుశ్శాసనుణ్ణి ఒక్క బాణంతో గాయపరిచి 70 బాణాలను ప్రయోగించి దుశ్శాసనుడి సారథిని 3 బాణాలతో కొట్టాడు. అప్పుడు దుశ్శాసనుడు మహాయుద్ధంలో సహదేవుని ధనస్సును ఖండించి సహదేవుని బాహువుల మీద వక్షస్థలం మీద 73 బాణాలు వేశాడు. ఆ మహాయుద్ధంలో బాగా కోపించిన సహదేవుడు ఖడ్గం తీసుకొని గిరగిరా త్రిప్పి దుశ్శాసనుని రథం మీదికి విసిరాడు. ఆ ఖడ్గం అల్లెత్రాటుతో కూడిన దుశ్శాసనుని ధనస్సును ఛేదించి ఆకాశంలో నుంచి పడిన సర్పంలాగా నేలపై పడింది. అంతటా ప్రతాపవంతుడైన సహదేవుడు ఇంకొక ధనస్సును తీసుకొని ప్రాణాలు తీసే ఒక బాణాన్ని దుశ్శాసనుని మీద ప్రయోగించాడు. యమదండం వంటి కాంతి కలిగి తన మీద పడబోతున్న ఆ బాణాన్ని దుశ్శాసనుడు పదునైన అంచుగల ఖడ్గంతో ముక్కలు ముక్కలు చేశాడు. తాను కూడా దుశ్శాసనుడు ఒక పదునైన ఖడ్గాన్ని గిరగిరా త్రిప్పి సహదేవుని మీదికి విసిరాడు. పరాక్రమవంతుడైన దుశ్శాసనుడు ఇంకొక ధనుస్సు తీసుకొని బాణం చేపట్టాడు. సహదేవ దుశ్శాసనుల యుద్ధం గురించి ధృతరాష్ట్రునితో సంజయుడు ఇంకా ఇలా చెప్పసాగాడు. తన మీదికి దుశ్శాసనుడు విసిరిన ఖడ్గాన్ని సహదేవుడు నవ్వుతూ పదునైన బాణాలతో కొట్టి పడవేశాడు. మహాయుద్ధములో దుశ్శాసనుడు 64 బాణాలను సహదేవుని రథం మీదికి వేగంగా వేశాడు. చాలా వేగంగా వచ్చిపడుతున్న అనేకమైన ఆ బాణాలలో ఒక్కొక్క దానిని 5 బాణాలు వేసి సహదేవుడు ఖండించాడు. సహదేవుడు దుశ్శాసనుడు వేసిన బాణాలను వారించి యుద్ధభూమిలో దుశ్శాసనుడి మీద అనేక బాణాలు ప్రయోగించాడు. దుశ్శాసనుడు కూడా ఆ బాణాలను ఒక్కొక్క దాన్ని 3 భాగాలు చేసి చీల్చివేస్తూ భూమి బ్రద్దలయ్యేటట్లు పెద్దగా గావు కేకలు పెట్టాడు. తర్వాత దుశ్శాసనుడు సహదేవుణ్ణి గాయపరిచి సహదేవుని సారథి మీద 9 బాణాలు వేశాడు. అప్పుడు ప్రతాపవంతుడు క్రుద్ధుడైన సహదేవుడు మృత్యుకాల ఇముల వంటి ఒక ఘోర బాణాన్ని తీసుకున్నాడు. సహదేవుడు తన సుదృఢమైన ధనుస్సును లాగి దుశ్శాసనుడి మీద బాణం వేశాడు. అది వేగంగా దుశ్శాసనుడి కవచాన్ని ఛేదించి పుట్టలోకి పాములాగా భూమిలో దూరింది. మహారథుడైన దుశ్శాసనుడు ఆ బాణాఘాతంతో మూర్ఛపోయాడు. దుశ్శాసనుడు మూర్ఛితుడు కావటం చూసి సారథి భయపడి పదునైన బాణాలు తనకు తగులుతున్న రథాన్ని యుద్ధరంగం నుంచి ప్రక్కకు తోలాడు. ఆ విధంగా సహదేవుడు యుద్ధంలో దుశ్శాసనుణ్ణి ఓడించి దుర్యోధన సేనను చూసి దాన్ని అన్ని వైపుల నుంచి మదించి వేశాడు. సహదేవుడు ఒక మానవుడు కోపించి చీమల గుంపును ఆపివేసినట్లు సహదేవుడు కౌరవ సేనను మదించి వేశాడు. ఇది శ్రీ మహాభారతమున కర్ణపర్వమున సహదేవ దుశ్శాసనుల యుద్ధం అను 23వ అధ్యాయము.